Welcome to T ten. నేను రేవతి. విపక్షాల గొంతు నొక్కడమే లక్ష్యంగా modi ప్రభుత్వం వ్యవహరిస్తోందని, అందుకోసం కేంద్ర దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేస్తుందని ప్రతిపక్ష పార్టీలు విమర్శించాయి. ప్రతిపక్ష పార్టీలపై modi ప్రభుత్వ వ్యవహార శైలికి నిరసనగా సోమవారం పార్లమెంట్ ప్రాంగణంలో ప్రతిపక్ష ఇండియా ఫోరానికి చెందిన ఎంపీలు ఆందోళనకు దిగారు. ప్లాకార్డులు చేతబూని నినాదాలు చేశారు. ప్రతిపక్షాలను మాట్లాడకుండా చేయడం కోసం వారిపై కేంద్ర వారిపై కేంద్ర దర్యాప్తు సంస్థలను ప్రయోగించడాన్ని ఆపాలని modi ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేశారు. అయితే అవినీతికి పాల్పడిన వారు బీజేపీలో చేరితే వారు అవినీతికి పాల్పడేందుకు లైసెన్స్ ఇస్తుందని మండిపడ్డారు. ఈ ఆందోళనలో రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, ఇతర ప్రతిపక్ష నేతలు పాల్గొన్నారు. లోక్సభ సమావేశాలు ఐదో రోజు వాడివేడిగా కొనసాగాయి. ఉదయం పదకొండు గంటలకు లోక్సభ ప్రారంభం కాగానే టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలుపొందిన టీం ఇండియాకు ఎంపీలంతా అభినందనలు తెలిపారు. అనంతరం రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ ప్రారంభించేందుకు అధికార పార్టీ నేత అనురాగ్ ఠాకూర్ ను స్పీకర్ ఓం బిర్లా పిలిచారు. అయితే లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సభలో నీట్ అవకతవకల అంశాన్ని ప్రస్తావించారు. ఈ అంశంపై చర్చ జరపాలని ప్రతిపక్ష సభ్యులు పట్టుబట్టారు. ఈ విషయంపై తాము వాయిదా తీర్మానం కూడా ఇచ్చినట్టు పేర్కొన్నారు. అందుకు స్పీకర్ ఓం బిర్లా నిరాకరించడంతో సభ నుంచి ప్రతిపక్ష ఎంపీలు వాకౌట్ చేశారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ మాట్లాడుతూ, మేము నీట్ పై ఒక రోజు మొత్తం చర్చను కోరుతున్నాం. ఇది చాలా ముఖ్యమైన అంశం. రెండు కోట్ల మందికి పైగా విద్యార్థులు ప్రభావితులయ్యారు. డెబ్బై సందర్భాల్లో పేపర్ లీక్లు జరిగాయి. ఈ విషయంలో విద్యార్థులంతా ఆందోళనలో ఉన్నారు. వారికి పార్లమెంట్ నుంచి భరోసా కల్పిస్తూ సందేశాన్ని ఇవ్వాల్సి ఉంది. మీరు ఈ అంశంపై ప్రత్యేక చర్చకు అనుమతిస్తే మేం సంతోషిస్తామని రాహుల్ గాంధీ అన్నారు. అయితే రాహుల్ అభ్యర్థనను లోక్సభ స్పీకర్ ఓం బిర్లా వ్యతిరేకించారు. ఆ అంశంపై నోటీసు ఇవ్వాలని బీఏసీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. రాష్ట్రపతి ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపే సమయంలో వాయిదా తీర్మానాలు తీసుకునేందుకు నిబంధనలు అంగీకరించామని అన్నారు. ప్రస్తుత సమావేశాల్లో జీరో అవర్ ప్రశ్నోత్తరాలు లేవని తెలిపారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాల తీర్మానంపై చర్చిద్దామని పేర్కొన్నారు. తీర్మానాన్ని ఆమోదించిన తర్వాత ఇతర అంశాలను లేవనెత్తవచ్చని ప్రతిపక్షాల అభ్యర్థనను ఓం బిర్లా తిరస్కరించారు. కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా ఇదే విషయాన్ని వెల్లడించారు. ప్రతిపక్షాలు కోరుతున్న అంశాలపై చర్చించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని, అయితే సభకు కొన్ని నియమాలు, నిబంధనలు, సాంప్రదాయాలు ఉంటాయని అన్నారు. ఎప్పుడు ఏ అంశం చర్చించాలనే దానిపై స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. రాష్ట్రపతి ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై ప్రస్తుతం చర్చను కొనసాగించాలని రాజ్నాథ్ కోరారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని ముగించే వరకు ప్రత్యేక చర్చ జరగదని చెప్పారు. దీంతో సభ నుంచి ప్రతిపక్షాలు వాకౌట్ చేశారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T ten.